సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
భౌగోళిక వారసత్వ సంపద ఎర్రమట్టి దిబ్బలు ఏవైతే మనం కాపాడుకోవాలి మన సంపదని, వారసత్వ సంపదని అని చెప్పి అనేక విధాలుగా మీడియా సోదరులు, ప్రకృతి ప్రేమికులు, విశాఖ వాసులు ఏషియాలోనే మూడు చోట్ల ఉన్నటువంటి దాంట్లో ఒకటి మన విశాఖ మహానగరంలో ఉండడం అన్నది ఎంతో అదృష్టం. అటువంటిది ఎర్రమట్టి దిబ్బలపై అసలు అక్కడ ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయా, వాటి ప్రాచీనత ఏంటి, ఎర్రమట్టి దిబ్బలు ఎంతవరకు ఉన్నాయన్నది టెక్నికల్గా నాకు తెలియదు కాబట్టి ఒక senior geologist, Andhra university retired professor గారు, ఆయన దగ్గరికి వెళ్ళి, పెద్దలు రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, సార్ నాకు దీని గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పి కోరడం జరిగింది. ఎంత మేరకు ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయి, అసలు అవి ఎర్రమట్టి దిబ్బలైనా కాదా, ఏ మేరకు దాన్ని మనం ప్రొటెక్ట్ చేయాలని చెప్పి దాని మీద పెద్దలు పూజ్యులు రాజశేఖర రెడ్డి గారు గత పదిహేను ఏళ్ళుగా వాటిని పరిరక్షించే దాంట్లో కీలక భూమిక పోషించినటువంటి వైనంలో ఇవాళ మీడియా సోదరులు ముందరికి రాజశేఖర రెడ్డి గారిని టెక్నికల్గా ఎర్రమట్టి దిబ్బల గురించి, ఆ ప్రాంతం గురించి కొంత ఎక్స్ప్లెయిన్ చేయడానికి తీసుకొచ్చాం. రాజశేఖర రెడ్డి గారు మాట్లాడేసిన తర్వాత అప్పుడు నేను మాట్లాడతాను.
ఇప్పుడు ఈ మధ్య ఎర్రమట్టి దిబ్బల ప్రాంతంలో కొంత యాక్టివిటీ జరిగి వాటిని లెవెలింగ్ చేయడం జరిగింది. సో మొదటి ప్రశ్న ఏమిటంటే, ఈ లెవెలింగ్ చేయబడిన ప్రాంతము అసలు ఎర్రమట్టి దిబ్బలేనా, లేకుంటే వాటికి ఇప్పుడు ఎర్రమట్టి దిబ్బలుగా పక్కన ఉన్నటువంటిది డిఫరెంటా ఒకటే? రెండవది, ఇక్కడ ఉన్నటువంటి ఎర్రమట్టి దిబ్బలని మనకు విశాఖపట్నంలో చాలా చోట్ల ఎర్రగా మట్టి కనిపిస్తూ ఉంటుంది. అంటే విశాఖపట్నంలో చాలా చోట్ల ఉన్న ఆ ఎర్రమట్టి లాంటిది ఈ ఎర్రమట్టి దిబ్బలు రెండు ఒకటేనా లేకపోతే తేడా ఉందా? ఫస్ట్ నేను ఈ రెండు విషయాల గురించి చెప్తాను. ఇక్కడ మీరు ఈ మ్యాప్లో చూసినట్లయితే మీకు అక్కడ ప్రొజెక్షన్ కూడా ఉంది. ఇక్కడ ఈ లైన్స్ ఉన్నాయి చూసారా? ఈ లైన్స్ ఉన్నవన్నీ ఎర్రమట్టి దిబ్బలు ఏరియా అని రెండు వేల పద్నాలుగులో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు నేషనల్ జియో హెరిటేజ్ సైట్ కింద డిక్లేర్ చేసినప్పుడు ఇచ్చిన సరిహద్దులు ఇవి. ఇప్పుడు మనకు ఇది మాత్రమే ఉంది, ఇదంతా తీసివేశారనమాట. ఈ తీసివేసిన దాన్ని ఎర్రమట్టి దిబ్బలు కాదు అనేది ఒక ప్రచారం ఉంది. యాక్చువల్గా అది కరెక్ట్ కాదు, అవి ఎర్రమట్టి దిబ్బలే. ఈ మొత్తం ఏరియా కూడా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మొదట టూ థౌజండ్ ఫోర్టీన్లో డిక్లేర్ చేసిన ఏరియా. సో కాబట్టి ఇది కొట్టివేసింది ఎర్రమట్టి దిబ్బలు కాదు, అది నేషనల్ జియో హెరిటేజ్ హెరిటేజ్ సైట్లో భాగం కాదు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే గవర్నమెంట్ ఆర్డర్ మన దగ్గర ఉంది, అది గవర్నమెంట్ ఆర్డర్లోనే డిక్లేర్ చేశారు. రెండో విషయం ఏంటంటే, ఇలాంటి ఎర్రమట్టి ఇప్పుడు మనకు చాలా చోట్ల అంటే డిఫరెంట్ ఏరియాస్లో ఉన్నాయి ఇవి, అలా అంటే మొత్తం వైజాగ్ అంతా ప్రొటెక్ట్ చేయాల్సి వస్తుంది అనే ఒక అపోహ ఉంది. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే, ఇవి ఫామ్ అయిన కండిషన్స్ ఇక్కడ మిగతా చోట్ల, ఇక్కడ కాకుండా మిగతా చోట్ల ఉన్నవి రెండిటికి అసలు చాలా తేడా ఉంది, అసలు సంబంధం లేదు. ఎందుకంటే మిగతా చోట్ల ఉన్నవన్నీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కొండ ప్రాంతాల నుంచి గాలికి నీరుకు కొట్టుకొచ్చి అక్కడ పడ్డవి, ఇవి సముద్రం నుంచి వచ్చినవి. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ తీసేసినవి ఎర్రమట్టి దిబ్బల్లో భాగం కాదనేది కరెక్ట్ కాదు. రెండవది ఇలాంటివి చాలా చోట్ల వైజాగ్లో ఉన్నాయనేది కరెక్ట్ కాదు. మూడవది ఏంటంటే ఇలా తీసివేయడం వల్ల ఇప్పుడు ఉన్నదానికి ఇంకెలాగో అది పోయింది, దీన్ని కాపాడుకోవాలంటే మనం ఏ విధంగా కాపాడుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఇంత ఇవన్నీ ఒకేసారి డ్రైనేజ్ సిస్టమ్స్ అన్నీ డెవలప్ అయ్యాయి, అది సగం పోయింది. ఇప్పుడు ఆ మిగతా దీని మీద దీని ఎఫెక్ట్ ఎంత ఉంటుందనేది కాలమే నిర్ణయిస్తుంది. ఎందుకంటే ఈ టైం ఈ ఈ పరిస్థితుల్లో ఇక్కడ దీని మీద ఎంత ప్రమాదం ఉందనేది ఇమీడియట్గా చెప్పడం కష్టం. Two to three years observe చేస్తే కానీ తెలియదు దీని దీని మీద ఏ విధంగా మన శరీరంలో లాగానే.
ఆ ఎర్రమట్టి దిబ్బలు ప్రైవేట్ సైట్ కింద అవి ఎర్రమట్టి దిబ్బలు కాదని ఒక సందేహాలు ఏవైతే ప్రజలకి కొంత తప్పుదోవ పట్టించే విధంగా ఏదైతే చెప్పారో Bheemili mutual aided cooperative society అలాగే కొంతమంది వ్యక్తులు, దానికోసం ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్ దీని మీద పూర్తి స్థాయిలో అధ్యయనం చేసినటువంటి ఒక సీనియర్ జియాలజిస్టు రెండు వేల పద్నాలుగులో కూడా ఈయన సజెస్ట్ చేసిన కమిటీలో కూడా ఈయన వన్ ఆఫ్ the member పెద్దలు రాజశేఖర రెడ్డి గారు. ఏ ఈ ఎర్రమట్టి దిబ్బలు పలానా ప్రాంతంలో ఉన్నాయని చెప్పి రెండు వేల పద్నాలుగులో జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఇచ్చినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ టీం వచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ ఇది. దీంట్లో క్లియర్గా వీళ్ళు మెన్షన్ చేశారు ఎంతవరకు ఏ మేరకు ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయన్నది. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఎర్రమట్టి దిబ్బల బౌండరీస్ ఇవి. అలాంటి ఎర్రమట్టి దిబ్బల ప్రాంతాన్ని ఇప్పుడు మేము పూర్తిగా నవంబర్ మూడు నుంచి జూలై ఐదు వరకు ఏ నెలకి ఎక్కడెక్కడ ఎంత మేరకు వీళ్ళు ఎర్రమట్టి దిబ్బలు విధ్వంసం చేశారో ఆ ఎర్రగా కనిపిస్తున్న ప్రాంతం టైము డేట్ తో సైతం ఇది మేము స్పెసిఫిక్ గా మీ అందరికి అర్థం కావడానికి పెట్టాము. ఇది అలాంటి ఎర్రమట్టి దిబ్బల్ని one third of the extent కుదించేశారు. మొన్న వచ్చినటువంటి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేము అది టీం ఎవరైతే వచ్చారో ఆ team members one third of the ఎర్రమట్టి దిబ్బల్ని తగ్గించేశారు. దేనికి తగ్గించారన్నది స్పెసిఫిక్ గా వాళ్ళ రిపోర్ట్ లో మెన్షన్ చేయలేదు. రెండు వేల పద్నాలుగులో జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఎర్రమట్టి దిబ్బల ప్రాంతాన్ని ప్రకటించిన తర్వాత దీనిపైన ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, అంటే అప్పుడు Shri V Devadas director C T and doctor P S N Murthy superintendent geologist, experts opinion experts opinion లో రాజశేఖర రెడ్డి గారు కూడా ఉన్నారు. ఈ ఎర్రమట్టి దిబ్బల్ని ఎక్కడెక్కడ ఏ లాంటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ ఉన్నాయని చెప్పి క్లియర్ గా మెన్షన్ చేసినటువంటి ఆర్డర్ కాపీ ఇది. ఇది క్లియర్ గా మెన్షన్ చేసినట్టు ఆర్డర్ కాపీ ఇది. దీంట్లో చాలా స్పెసిఫిక్ గా ఒక పాయింట్ ఉంది. ఇది ఎర్రమట్టి దిబ్బల బౌండరీస్ ఏదైతే ఫిక్స్ చేశారో ఆ రోజు ఆ బౌండరీస్ అనేవి టెంటేటివ్ గా ఫైవ్ టు టెన్ మీటర్స్ యాక్యురసీలో ఆ మిషనరీ ద్వారా ఫిక్స్ చేశాము.
కానీ ఫిక్స్ చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఫ్యూచర్లో ఫార్టీ టు ఫిఫ్టీ మీటర్స్ అవేగానా బౌండరీస్ ఫిక్స్ చేయాలి ఈ ఎర్రమట్టి దిబ్బలు కాపాడటానికి అని చెప్పి అప్పుడు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీ. ఆ ప్రాంతాన్ని మాత్రం పరిరక్షించాలని చెప్పి కోరుతున్నాం. కాబట్టి దయచేసి ఎర్రమట్టి దిబ్బల్ని రాజకీయ కోణంలో ఆలోచించకుండా మన ప్రకృతి సంపద, మన భౌగోళిక వారసత్వ సంపదని కాపాడుకునే దిశగా ఉన్నదాన్ని ఏదే యునెస్కో ఇప్పుడు ఏదైతే పెద్దలు చెప్పినట్టు జియో పార్క్స్ కింద ఏదైతే డెవలప్ చేయాలని చెప్పి గ్లోబల్ పార్కుల కింద ఏదైతే అనుకుంటున్నామో దాంట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టే వరకు, అలాగే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం తీర్పు వెలువడే వరకు కూడా ఆ ప్రాంతాన్ని కాపాడాలని చెప్పి కూడా మీ అందరి ద్వారా కోరుకుంటా ఉన్నాం.